బాలయ్య కొడుకు మోక్షజ్ఞ నిశ్చితార్థపు వేడుకల్లో సందడి చేసిన లక్ష్మీ ప్రణతి. లక్ష్మీ ప్రణతి మాత్రం ఇంత అద్భుతంగా సందడి చేసేసరికి అందరి ఆనందాలకి అవధులు లేకుండా పోతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం నందమూరి బాలకృష్ణ గారు అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ కలవడం చాలా సంతోషకరంగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారట. ఎందుకనంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే బాలకృష్ణ గారికి చాలా ఎడమొహం పెడమొహం ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అందుకోసమని వీరిద్దరు ఎక్కడ చూసినా కానీ చాలా దూరం దూరంగానే ఉంటారు. అలాంటిది ఎన్టీఆర్ యొక్క సతీమణి అయిన లక్ష్మీ ప్రణతి ఏకంగా మోక్షజ్ఞ నిశ్చితార్థపు వేడుకలను తెలుసుకొని ఈ నిశ్చితార్థపు వేడుకలకు వచ్చి ఎంతో సందడి చేసిందట. ఇక దీంతో బాబాయ్ అబ్బాయి ఇద్దరు కూడా కలిసిపోయారంటూ అందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఎంతైనా మన జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమా పరంగా ఎంతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో అప్పుడప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి హేళనగా మాట్లాడుతూ బాలకృష్ణ గారు చేస్తున్నటువంటి కామెంట్స్ నందమూరి బాలకృష్ణ గారి యొక్క అభిమానులని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఎందుకనంటే తన సొంత కొడుకే కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడు, తన అన్న కొడుకుని కూడా ఇలా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు అంటూ ఎన్నోసార్లు కామెంట్స్ చేసినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా మౌనంగా చాలా సైలెంట్గా తన పనులేవో తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం మోక్షజ్ఞ యొక్క నిశ్చితార్థపు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయట. మరి ఈ నిశ్చితార్థపు వేడుకలకి లక్ష్మీ ప్రణతి రావడం ఒక కీలకమైన అంశంగా మారిందట.